సో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఆయన భాష తీరు ఏ విధమైనటువంటి మార్పు కూడా లేదు. ఇవాళ పత్రికల్లో కూడా చూస్తే అన్ని పత్రికల్లో ఆయన మాట్లాడినటువంటి బూతులను కంచరగాడిద అని చెప్పేసి మాట్లాడడం, పాయింట్ వీకేస్తున్నాను, అంగి వీకేస్తున్నారు, ఇట్లాంటివన్నీ ఏదైతే ఆయన బూతులు మాట్లాడారో ఆ బూతులనే ప్రధానంగా ప్రచురించినాయి పత్రికలన్నీ కూడా. మరి దేనికి ఆ పత్రికలు ఈ విధంగా చేస్తూ ఉన్నాయి, ఎందుకోసం చేస్తూ ఉన్నాయి అంటే ఇదంతా పెద్ద కథ ఉంది మిత్రులారా. ఏంది అంటే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల్లో ఉన్నటువంటి పదమూడు హామీలు ఇవి ఏవి కూడా ఇప్పట్లో నెరవేరేటువంటి అవకాశాలు కనపడతలేవు కనపడతలేవు. ఓవైపు కృష్ణా నీటి వాటాను, కృష్ణాలో ఉన్నటువంటి నీటిలో ఉన్నటువంటి హక్కును కేంద్రానికి అప్పచెప్పిండు, తూతూ మంత్రంగా ఒక తీర్మానం చేసిండు. ఆ తీర్మానం కాపీని మనం చదివితే, నిన్న మనం తెప్పించుకొని చూడడం జరిగితే నిజంగా ఏదో దుర్మార్గంగా ఉందంటే ఏదో కంటి తుడుపు చర్య, అంటే ఏదో ప్రజల నుంచి ఒక వ్యతిరేకత స్టార్ట్ అయింది అప్పుడే. చరిత్రలో ఎప్పుడూ లేనంతగా అరవై రోజులకే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది ప్రజల నుంచి. అది ఏ పార్టీ నుంచో ఇంకొకరి నుంచో ఇంకొకరి నుంచో కాదు, ప్రజల నుంచే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ఎందుకు వస్తుందంటే వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయం, వీళ్ళు మేము రాగానే రుణమాఫీ చేస్తున్నారు, రాగానే చేస్తున్నారు, ఆ పింఛన్లు మేము రాగానే నాలుగు వేలు పెంచిస్తున్నారు, ఇట్లా రకరకాలుగా అన్నీ కూడా మేము రాగానే చేసేస్తాం చేసేస్తాం అని చెప్పుకుంటూ వచ్చారు. ప్రజలు నిజంగానే కేసీఆర్ కంటే మంచిగా చేస్తాడు కావచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిర్రు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద కావచ్చు, ఇట్లా ఉన్నటువంటి వ్యతిరేకతతోటి కొంతమంది వీళ్ళకు ఓట్లు వేసిర్రు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏవి చేయలేకపోయారు. ఒక ఫ్రీ బస్ మాత్రమే పెట్టిర్రు. ఒక ఫ్రీ బస్సు మాత్రమే పెట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే పెట్టిర్రు. అది కూడా ఆర్డినరీ బస్సు, ఎక్స్ప్రెస్లో మాత్రమే, మిగతా బస్సులు కాదు. సో కేవలము ఆ ఫ్రీ బస్సు మాత్రమే పెట్టి మిగతా అన్ని కంటితుడుపు చర్యగా పక్కన పెట్టేసారు. ఇంకా దాంతోపాటు ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచారు. అది ఎక్కడ కూడా పెద్దగా ఉపయోగపడేటువంటి గ్యారంటీ కాదు, హామీ కాదు, అది అమలు పెద్దగా అయ్యేటువంటి అవకాశాలు లేవు. ఇక మిగతా హామీలన్నీ కూడా నెరవేర్చాలంటే అది ఇప్పట్లో అయ్యేటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేటువంటి హామీలకు రాష్ట్ర బడ్జెట్ కానీ రాష్ట్ర ఆదాయానికి కానీ ఏ మాత్రం పొంతన లేదు. వీళ్ళ హామీలు ఈ స్థాయిలో ఉంటే రాష్ట్ర బడ్జెట్ కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ ఇట్లా ఉంటుంది అనమాట. అంటే మన ఆదాయం ఈ రేంజ్లో ఉంటుంది, వీళ్ళ హామీలు ఇట్లా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటికి వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి హామీల ప్రకారం ఇచ్చుకుంటా పోతే సాధ్యం కాని పని. సో అందుకనే ఇక కోతలు పెట్టేటువంటి కార్యక్రమం. ఇప్పటికీ పూర్తి స్థాయిలో రైతు బంధు రాలే. ఇంకా మళ్ళీ వచ్చేసరికి రైతు భరోసా వస్తుందో రాదో కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పటికీ రెండు వందల యూనిట్ల కోసం ఇప్పుడు ఏదైనా ప్రభుత్వము ఒక స్కీమ్ పెట్టింది, ఒక ఇచ్చిరంటే అన్నింటికి ఒకే రకమైనటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఫ్రీ బస్సుకేమో ఆ రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఇంకేది కానీ ఇట్లాంటి బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి ఏవి ఎవిడెన్స్ అవసరం లేదు. కానీ రెండు వందల యూనిట్లకు ఇది కావాలి, తెల్ల రేషన్ కార్డు కావాలి, మిగతా అన్నింటి కూడా తెల్ల రేషన్ కార్డుతో లింక్ పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. సో దీంతో పెద్ద వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. జనాల లోపల ఒక రకమైనటువంటి అసంతృప్తి వ్యక్తమవుతా ఉంది. అరే ఈయన ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి దీన్ని దృష్టి మరల్చడం కోసము, ఇది ఏదైతే చర్చ నడుస్తుందో ఆ చర్చను పక్కకు పట్టించడం కోసము ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేసిండు. కేసీఆర్ను అసెంబ్లీకి రావాలి, కేసీఆర్ నువ్వు అసెంబ్లీకి రా, కేసీఆర్ నువ్వు అసెంబ్లీకి రా, ఎందుకు వస్తలేవు నువ్వు, ఎందుకు వస్తలేవు నువ్వు, ఏం భయం అవుతుందా ఆయన వస్తే? రాకపోతే బయట ఉంటే ఏం చేస్తాడు అన్నటువంటి భయం అవుతుందా? ఆయన ప్రజలకు దగ్గర అవుతా ఉంటే నీకు ఎందుకు అంత భయం అవుతా ఉంది? అసెంబ్లీకి వస్తూనే ఉన్నారు కదా వచ్చేవాళ్ళు. అరే ఆఫ్టర్ ఆల్ మన మీ మా మనకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు, వేరే పార్టీ నాయకులు, బీజేపీ వాళ్ళు వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటేనే నువ్వు మైక్ కట్ చేస్తా ఉన్నావు, ఎందుకంత? ఇప్పుడు మన హరీష్ రావు మీరు పెట్టినటువంటి నీటి కృష్ణా జలాల పైన వాస్తవాలని చెప్పి పెడితే అందులో ఎన్ని అవాస్తవాలు చెప్పిరో లెక్కలతో సహా పత్రాలతో సహా వివరిస్తూ ఉంటే ఇరవై ఒక్కసారి మైక్ కట్ చేసినావు. అంటే ఈ విధంగా మైకులు కట్ చేసి ఆయన అవహేళన చేసి అవమానపరిచే విధంగా పరిచేందుకు మాత్రమే కేసీఆర్ని సభకు రమ్మని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నాడు. ఆయన మాట్లాడే తీరు ఒక గల్లీ లీడర్, ఒక ఒక మరీ బేవర్స్ కూడా అంత అంత దారుణమైనటువంటి లాంగ్వేజ్ వాడాడు. అలాంటి లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. వీటన్నింటి గురించి మాట్లాడుకుందాం. ఇక సీతక్క పేరు వస్తా ఉంది బాగా, ఆమె ఇసుక దందా చేస్తున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో ఎంతవరకు నిజం ఉంది అనేది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. మరి ఆమె సీతక్క పిఏ అంట ఫోన్లు చేసి చెప్తా ఉన్నారంట, మనదే లారీలు ఫోటోలు ఉన్నాక కూడా ఎందుకు ఆపిర్రా భయ్ అని చెప్పేసి ఎవరైతే పట్టుకున్నారో అధికారుల మీదనే రివర్స్గా అటాక్ చేసేటువంటి అవకాశాలు కనపడతాయి. ఎట్లా ఇంకా ఈ దీంతో పాటు ఇంకొక రెండు మూడు ఆనిముత్యాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు వినిపిస్తా చూడండి. ఆ వీళ్ళది వీళ్ళు చెప్పేదేమో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటారు, వీళ్ళు చేసే కథలేమో ఈ విధంగా ఉంటాయన్నమాట. మన ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఆయన ఒక ఆయన ఫోన్ చేసి అమ్మనా బూతులు తిడతా ఉన్నాడు పోలీసు వాళ్ళని. ఇవాళ సీతక్క అనుచరులు ఫోన్లు చేసి, పిఏలు ఫోన్లు చేసి, ఏ అది మాదే, రేవంత్ రెడ్డి ఫోటో ఉన్నాక కూడా ఎందుకు మీరు ఆపిరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం.